ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.
Sri Ramakrishna Prabha ప్రేక్షకులందరికీ నమస్కారం. మా Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ ఆదరిస్తున్న మీ అందరికీ మరోమారు శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాం. Swami vivekananda మనకి ఎన్నో స్ఫూర్తిదాయకమైన విషయాన్ని చెప్పారు. అలాంటి విషయాల్లో ఒక విషయాన్ని మీ ముందు ప్రస్తావించబోతున్నాను. దానికంటే ముందుగా మనం ఏదైనా పని చేయాలనుకుని ఒక సంకల్పానికి వస్తాం. అయితే కొంతమంది ఆ పని చేయాలనుకుని కూడాను చేయలేకపోతారు. ఉదాహరణకి నేను రేపు పొద్దున్న నుంచి మార్నింగ్ వాక్ చేస్తాను అని అనుకుంటాను. కానీ ఏ వర్షం పడ్డం కారణంగానో ఎందుకో అందుకు చేయడం మానేస్తాను. ఈ విధంగా నేను ఆ అనుకున్న విషయాన్ని పోస్ట్పోన్ చేయడం మొదలెడతాను, వాయిదా వేయడం మొదలెడతాను. ఫలితం ఏమవుతుంది? నేను అనుకున్న విషయాన్ని చేయలేకపోతున్నాను. దీన్నే ఆరంభ సోమరితనం అని అంటారు. అయితే దీన్ని ఏ విధంగా అధిగమించాలి? Swami vivekananda మన ముందు చాలా అద్భుతమైన విషయాన్ని పెట్టారు. అది చెప్పే ముందు నిజ జీవితంలో జరిగినటువంటి ఒక సంఘటన చెప్తాను. ఇది స్వయంగా నేను నా కళ్ళతో చూసింది, నేను అనుభవించింది. మీకందరికీ కూడాను వ్యక్తి గురించి చెప్తాను ముందు, తర్వాత ఆయనతో నాకు జరిగిన అనుభవం గురించి పంచుకుంటాను. ఆయన ఒక చాలా పెద్ద కుటుంబం నుంచి వచ్చాడు. ఆయన వివాహం అయిన తర్వాత కొన్ని కారణాంతరాల వల్ల తన కుటుంబం నుంచి విడిపోవాల్సి వచ్చింది. వేరే కాపురం పెట్టుకుని ఉంటున్నారు. అయితే జీవనాధారం కోసం చెప్పి ఏదో ఒక ఉద్యోగం చేయాలి కదా అని ప్రయత్నాలు చేశారు. ఏ ప్రయత్నము ఫలించలేదు. ఇలా ఫలించకపోయేసరికి నిరాశ చెంది ఉన్నప్పుడు తన భార్య తన దగ్గర ఉన్నటువంటి కొన్ని సొమ్ములు ఇచ్చి ఆ వచ్చిన పైకంతో ఒక వ్యాపారం మొదలెడదామని సలహా ఇచ్చారు. అతనికి ఆ సలహా నచ్చింది, అలాగే మొదలెడదాం అనుకున్నాను. కానీ ఏ వ్యాపారం చేయాలి? ఆవిడప్పుడు ఇంకో సలహా ఇచ్చారు. నాకు మిఠాయిలు చేయడం వచ్చు, నేను చేసి మీకు ఇస్తాను, మీరు వాటిని బయట మీరు అయిపోయింది. తను అలాగే మిఠాయిలు తయారు చేసి ఇవ్వడం, ఈయన తన తల మీద బుట్ట పెట్టుకుని వీధుల్లో తిరిగి అమ్మడం జరిగింది. ఈ విధంగా మెల్లిగా తన వ్యాపారం మొదలైంది. మెల్లిగా బుట్ట మించి అమ్మడంతో సైకిల్ మీద పెట్టుకుని అమ్మడం మొదలెట్టారు. తర్వాత తోపుడు బండి, అలా మెల్లిగా ఒక దుకాణం, అలా అలా కేవలం రాష్ట్రం అంతటా కాదు, దేశం అంతటా కాదు, అంతర్జాతీయం కూడా పేరు పొందారు. ఈ పాటికి మీరు గ్రహించి ఉండొచ్చు, మిఠాయి అన్న మాట నేను చెప్పగానే ఒక పేరు మీ నోట్లో మెదిలి తిరుగుతుంది. వారెవరో కాదు, జి పుల్లారెడ్డి గారు. వారితో నాకు జరిగినటువంటి ఒక అనుభవం కూడా చెప్తాను. అయితే చెప్పే ముందు స్వామి వివేకానంద గారు ఏ స్ఫూర్తిదాయకమైనటువంటి విషయాన్ని పుల్లారెడ్డి గారు విని తన జీవితాన్ని ఆ విధంగా మార్చుకున్నారు అనేది మీ ముందు ప్రస్తావిస్తాను. స్వామి వివేకానంద గారు చెప్పిన విషయం ఇంగ్లీష్లో, take up one idea, make that one idea your life, think of it, dream of it, live on that idea, let the brain, muscles, nerves and every part of your body be full of that idea and just leave every other idea alone. This is the way to success. Swami Vivekananda చాలా స్పష్టంగా చెప్పినటువంటి విషయమై పుల్లారెడ్డి గారు తన మనసుకు హత్తుకుని తన జీవితాన్ని మార్చుకున్నారు. ఏమిటి ఆయన చేశారు? స్వచ్ఛత ఎప్పుడు ఉండాలి అనేటువంటిది తన ఐడియాగా పెట్టుకున్నారు, తన సంకల్పంగా పెట్టుకున్నారు. తన జీవితం అంతా కూడా దానికోసం అని చెప్పి బతికారు. ఇక నా స్వానుభవం ఏమిటి అని చెప్తాను. నేను వారి స్కూల్లోనే పనిచేసేవాడిని. ఒకమారు కొన్ని కాగితాలు వారి చేత సంతకం పెట్టించవలసి వచ్చింది. అందుకని నేను వారి షాప్కి వెళ్ళడం జరిగింది. ఉదయం అప్పుడు సుమారుగా పది పదిన్నర సమయం అవుతుంది. వారు షాప్లో ఉన్నారు, కానీ లోపల ఉన్నారు అని నాకు చెప్పారు. నేను ఇలా వచ్చినట్టుగా వారికి తెలియచేయమంటే తెలియచేయగానే ఆయన వెంటనే నేను లోపలికి కబురు పంపారు. నేను లోపలికి వెళ్ళి చూసేసరికి ఆయన ఒక మ్యాన్ హోల్ దగ్గర నిల్చొని ఉన్నారు. మ్యాన్ హోల్ మూత తీసుంది. ఒక్కొక్కరుగా ఆయనకి ట్రేలో మిఠాయిలతో ఇస్తూ వస్తే ఆ మిఠాయిలన్నింటినీ ఆ ట్రేలో ఆ మ్యాన్ హోల్లోకి పంపుతున్నారు. నేను అది చూసి దిగ్భ్రాంతి చెందాను. ఇదేమిటి, ఆయన తయారు చేసి అమ్ముతారు కదా, అలాంటిది మ్యాన్ హోల్లో పోస్తున్నారు ఏమిటి అని అనుకున్నాను. సరే, అదంతా అయిన తర్వాత చేతులు కడుక్కుని వచ్చి నా కాగితాల మీద ఆయన సంతకం చేసిన తర్వాత నేను ఆయన్ని అడగడం జరిగింది, మీరు అన్ని మిఠాయిల్ని కూడా అలా పంపడం బదులు బీదల్ని ఎవరినైనా పిలిచి పంచి ఉంటే బాగుండేది కదండి. ఆయన చెప్పిన మాట నాకు ఇప్పటికీ గుర్తుండిపోయింది. ఏమన్నారు? చూడు బాబు, నేను కనుక మిఠాయి పంచాలి అని అనుకుంటే ఈ రోజు తయారు చేసిన మిఠాయి నేను పంచాలి, అవన్నీ కూడా నిన్న తయారు చేసిన మిఠాయి, నా దృష్టిలో అవి పాసిపోయిన మిఠాయిలు, అందుకని వాటిని నేను మ్యాన్హోల్లోనే పడేయాలి. నేను కనుక నిజంగా నేను కనుక పంచాలనుకుంటే ఈ రోజు తయారు చేసి పంచాలి. చూసారా, ఆయన స్వచ్ఛత కోసం అని చెప్పి ఎంతగా ఆయన జీవితాన్ని అంకితం చేశారు.
మిత్రులారా, మీరు కూడా మీరు ఏ పని చేయాలనుకున్నా కూడా ఎప్పుడు కూడా ఒక్కటి గుర్తుంచుకోండి, ఆ పని కోసం చెప్పి మీ సర్వస్వాన్ని పెట్టండి. Let your brain, muscles, nerves, everything be full of that idea అని అన్నారు స్వామి వివేకానంద. ఆ విధంగానే ఉంటే that is the way to success. అది మీకు పరీక్షలు అవ్వచ్చు, ఉద్యోగం అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. స్వామి వివేకానంద గారి ఇటువంటి విషయాలతో మీరు స్ఫూర్తి పొందుతారని నేను ఆశిస్తూ సెలవు.